హలో, నేను మిస్ఎస్ రావు. కరెక్ట్గా 2 నెలల క్రితం తెలంగాణ పోలీసులకు సవాల్ చేశారు ఐబొమ్మ ఓనర్ ఇమ్మడి రవికుమార్. సీన్ కట్ చేస్తే అరెస్ట్ చేస్తే జైల్లో ఉన్నాడు పోయి. అందుకే పోలీసులతో పెట్టుకోవద్దు ఎప్పుడు. పోలీసులకే సవాల్ చేశాడు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ జాతకాలన్నీ నా చేతిలో ఉన్నాయి, అనేక మంది జాతకాలు నా చేతిలో ఉన్నాయి, వాళ్ళవన్నీ బయట పెట్టేస్తానని చెప్పి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అప్పుడు సివి ఆనంద్కి సజ్జనార్ గారికే ఆయన ఒక సవాల్ చేశారు. ఐపీఎస్లో డైనమిక్ ఐపీఎస్లుగా పేరుంది సజ్జనార్ గారికి, అలాగే సివి ఆనంద్ గారికి. అలాంటి వాళ్ళకే ఒక సవాల్ చేసినప్పుడు వాళ్ళు ఊరుకుంటారా? ఐపీఎస్ పవర్ ఏంటనేది చూపించరా? ఇప్పుడు అదే జరిగింది రవికుమార్కి. బొమ్మ పడేలాగా చేశారు, జైలుకి పంపించారు. విచారిస్తే సుమారుగా 26,000 సినిమాలు అతను వెబ్సైట్లో అప్లోడ్ చేసింది, అవైలబిలిటీ ఉంది 26,000. ఇవి కాకుండా దాదాపు 50 లక్షల మందికి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి. ఈ వివరాలకు సంబంధించిన డేటాని వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు. ఈ డార్క్ నెట్ ఇలాంటి వాటిలో కనుక వాళ్ళు అమ్మకానికి పెట్టేస్తే మీ అకౌంట్లో డబ్బులు ఉండవు, మీకు సంబంధించిన పూర్తి వివరాలు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి, గందరగోళం పరిస్థితి ఏర్పడుతుంది. 50 లక్షల మందికి సంబంధించినటువంటి సమాచారం, వాళ్ళకి సంబంధించిన డేటా మొత్తం అతని దగ్గర ఉందని చెప్పి తేల్చారు. ఇంతకీ పోలీసులకు ఎలా దొరికాడు ఇతను? పోలీసులు ఆపరేషన్ చేశారా అని అంటే ఖచ్చితంగా పోలీసు ఆపరేషన్ జరిగి ఉంటుంది. గత కొంతకాలంగా ఆయనకి ఆయన భార్యకి మధ్యలో విడాకుల ఇష్యూ నడుస్తుంది. ఫైనల్గా ఆయన కోర్టుకు రావాల్సి వచ్చింది. కోర్టుకి హాజరు కావడానికి వచ్చినప్పుడు కూకట్పల్లిలో పోలీసులు ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి, పోలీసులు సమాచారం ఆల్రెడీ ఉంది కాబట్టి వాళ్ళు పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు. ఇక్కడే చిన్న ట్విస్ట్ ఉంది. ఎందుకనంటే ఇతను ఇమ్మిడి రవికుమార్ రావటం ఆయన సతీమణి తెలుసు కాబట్టి ఆయన సతీమణే పోలీసులకి సమాచారం ఇచ్చింది, పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ పోలీసులు సజ్జనార్ గారు ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఎవరు మాకు సమాచారం ఇవ్వలేదు, మేమే అరెస్ట్ చేసాము అతన్ని అని చెప్పి చెప్తున్నారు. సరే, పోలీసులు అరెస్ట్ చేశారా లేదంటే రవికుమార్ భార్య సమాచారం ఇస్తే పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారా అనేది మాత్రం కొంత అస్పష్టత ఉంది. అల్టిమేట్గా ఏంటంటే ఐబొమ్మ రవికుమార్ గత కొన్ని సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీని ఊగిస్తున్నాడు, వణికిస్తున్నాడు.
ఎందుకంటే పైరసీ, సినిమా రిలీజ్ కాకుండానే ఈయన ఐబొమ్మలో వచ్చేస్తాయి, సినిమా రిలీజ్ కాకుండానే కొన్ని. ఎందుకంటే వాళ్ళు ప్రింటింగ్ ఇస్తారు, ప్రింటింగ్ ఇచ్చినప్పుడే ల్యాబ్లో నుంచి కూడా కొన్ని వచ్చినాయి, తర్వాత కొన్ని ఏమో థియేటర్ల నుంచి, మరికొన్ని ఏమో ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి మొత్తం డౌన్లోడ్ చేసుకుని ఇవన్నీ చేసి మొత్తం మీద సినిమా ఇండస్ట్రీని భ్రష్టు పట్టించింది. వాళ్ళు ఎంతో కష్టపడి సినిమాలు చేస్తారు, కొన్ని వేల మంది కార్మికులు ఉంటారు, వాళ్ళందరి యొక్క కష్టం ఆవిరైపోయేలాగా ఆయన టెక్నాలజీని ఉపయోగించి చేశారు. సరే, టెక్నాలజీ పరంగా రవికుమారు ఎక్స్పర్టే. ఇతన్ని హ్యాకర్ అందామా లేదంటే టెక్నాలజీ నిపుణుడు అందామా ఏమన్నామో అర్థం కావట్లా. కాకపోతే హ్యాకర్స్కి మంచి డిమాండ్ ఉంది ఇప్పుడు. ఇప్పుడు హ్యాకర్స్ కనుక కరెక్ట్గా ఇతను హ్యాక్ చేయడం ఎలా అని చెప్పి తెలుసు ఈయనకి, అసలు హ్యాక్ ఎలా చేయకూడదో తెలుసు ఆటోమేటిక్గా. ఎందుకంటే హ్యాక్ చేయటం ఎలా తెలుసు కాబట్టి చేయకుండా ఎలా చేయాలో కూడా అతనికి తెలుసు. కాబట్టి అలాంటి వాళ్ళ సలహాలు తీసుకోవడం కూడా ఇప్పుడు ఉండేటువంటి సైబర్ సెక్యూరిటీ పోలీసులకు అవసరం, సైబర్ సెక్యూరిటీ కోసం కూడా అవసరమే అతనిలో ఉన్నటువంటి టాలెంట్. సరే, దీని వెనక ఇతను ఒక్కడే ఉన్నాడంటే ఖచ్చితంగా కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారని చెప్పి తెలుస్తుంది. ఇతను నెదర్లాండ్ పాస్పోర్ట్ తోటి మహారాష్ట్రలో ఉండేటువంటి మహారాష్ట్రలో ఒక ఐడి కార్డు తీసుకున్నారు వేరే పేరు పైన. ఇతను రవికుమార్ అయితే ఇంకొక పేరు పైన ఐడి కార్డు తీసుకుని మహారాష్ట్రలో లైసెన్స్లు అవన్నీ తీసుకున్నారు, డ్రైవింగ్ లైసెన్స్లు అవన్నీ. నెదర్లాండ్ పాస్పోర్ట్ తీసుకున్నాడు, నెదర్లాండ్ పాస్పోర్ట్ తోటి తిరుగుతూ ఉన్నాడు. ఇతను ఎక్కడ ఉన్నా సరే పోలీసులు కనుక నిఘా పెడితే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేలాగా చేయగలరు. తెలంగాణ పోలీసులు దాంట్లో ఎక్స్పర్ట్స్, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎక్స్పర్ట్సే. ఎందుకంటే ఈ మధ్య లండన్ నుంచి వచ్చినటువంటి ఒక అతను అరెస్ట్ చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను సోషల్ మీడియాలో. అక్కడి నుంచి సోషల్ మీడియాలో ఇష్టానుసారం పోస్టులు పెడుతూ వ్యక్తిత్వ హననం చేస్తూ గందరగోళంగా పోస్టులు పెట్టారు. ఆ క్రమంలో అతను వచ్చినటువంటి విషయాన్ని క్షణాల్లో తెలుసుకుని అరెస్ట్ చేశారు పోలీసులు. అలాగే ఇప్పుడు ఇమ్మడి రవికుమార్ని కూడా అలానే అరెస్ట్ చేశారు. కొంచెం దీనికంటే ముందుకెళ్తే ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు గారు, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, ఆయన అమెరికా వెళ్ళి కూర్చున్నాడు. నేను రానంటే రానని మొండికేశాడు. కానీ పోలీసులు ఎట్టకేలకు ఆయన రప్పించేలాగా చేశారు. ఆయన ఇక్కడికి వచ్చాడు ఇప్పుడు. సో కాబట్టి పోలీసులు వాళ్ళు కనుక నిఘా పెడితే, వాళ్ళు కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే, వాళ్ళ లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే ఆ లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరతారు. అందులో ఐపీఎస్లు కనుక స్కెచ్ వేస్తే నిందితుడిని కానీ, నేరస్తుడిని కానీ, ఖైదీని కానీ ఇమీడియట్గా పట్టేసుకుంటారు. ఇప్పుడు అదే జరిగింది. ఇతను పట్టుకున్న తర్వాత సినిమా ఇండస్ట్రీలో, టాలీవుడ్లో పాపులర్ హీరోలు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు ఆనందపడిపోతున్నారు. కారణం ఏంటంటే కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వసూళ్ళని ఈ ఐబొమ్మ ద్వారా అడ్డుకుంటున్నారు. సినిమా రిలీజ్ ఆల్రెడీ వచ్చినప్పుడు స్క్రీన్ మీద పెద్ద పెద్ద స్క్రీన్లు ఉన్నాయి, ఇప్పుడు హోమ్ థియేటర్స్ ఉన్నాయి, హోమ్ థియేటర్లు వేసుకుని చూస్తున్నారు ఏం ఖర్చు లేకుండా.
అలాగే ల్యాప్టాప్లో చూస్తున్నారు. సినిమా చూసిన తర్వాత ఎవరు థియేటర్లకు వెళ్ళరు. సో థియేటర్లో కలెక్షన్స్ పడిపోతున్నటువంటి పరిస్థితి. ఇక నుంచి బహుశా ఇతన్ని పట్టుకున్నారు కాబట్టి ఉండవా అని అంటే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ మీద కూడా నిఘా పెట్టచ్చు కదా పోలీసులు, వాళ్ళని కూడా పట్టుకోవచ్చు కదా అని అంటే ఇతను సవాల్ చేశాడు పోలీసులకి, అందుకే ఇతన్ని పట్టుకున్నారు. ఇప్పుడు ఐబొమ్మ మీద ఆ మధ్య కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు ఇతను బొప్పం టీవీ అనేది పెట్టాడు. ఆ బొప్పం టీవీలో మొత్తం వచ్చాయి. అలాగే వెబ్సైట్లు, కొన్ని వెబ్సైట్లో క్రియేట్ చేసి కొనసాగిస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇతను చేసేటువంటి వ్యవహారం అసలు ఎవరు పట్టుకోలేరు అని చెప్పి ఛాలెంజ్ చేశారు. ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు ఆ మధ్యకాలంలో. ఐబొమ్మ దాని మీద కేసు పెట్టినప్పుడు మీరు ఎవ్వరు పట్టుకోలేరు, నా జోలికి వస్తే కనుక మీ సంగతి చూస్తాను, మీ వ్యక్తిగతమైన లైఫ్ ఏంటో తెలుసు, మీరు ఎవరెవరితో సంబంధాలు కలిగి ఉన్నారో తెలుసు, అవన్నీ నేను బయట పెడతాను. కాబట్టి అది కూడా పోలీసులకు సంబంధించిన వ్యక్తిగతమైన వివరాలు కూడా నా దగ్గర ఉన్నాయి, అందరికి సంబంధించిన జాతకాలు నా దగ్గర ఉన్నాయి, ఎవరెవరు ఎక్కడ ట్రావెల్ అయ్యారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరితో సంబంధాలు ఉన్నా అవి మొత్తం డేటా నా దగ్గర ఉంది. కాబట్టి మీరు నన్ను అరెస్ట్ చేస్తే మీరే కంపు పడతారు అని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేస్తూ నోటు రిలీజ్ చేశారు. నోటు రిలీజ్ చేస్తూ డైరెక్ట్గా సజ్జనార్ గారికి, తర్వాత సివి ఆనంద్ గారికి ఇద్దరికి ఒక ఛాలెంజ్ లాగా చేశారు. సో దాంతో వాళ్ళు ప్రత్యేకంగా నిఘా పెట్టడం ద్వారా ఇతన్ని అరెస్ట్ చేశారు. ఇతన్ని అరెస్ట్ చేసినంత మాత్రాన పైరసీ ఆగిపోతుందా, ఇక నుంచి పైరసీ ఉండదా అని అంటే అనేకమైనవి ఉంది. ఐబొమ్మ లాంటివి కానీ, బొప్పం టీవీ లాంటివి కానీ అనేకం ఉన్నాయి. దీంతో ఆగిపోదు. కాకపోతే ఇతను మేజర్ పోర్షన్, తెలుగు ఇండస్ట్రీలో మేజర్ పోర్షన్గా ఉన్నారు, మేజర్గా పైరసీలు చేసేటువంటి హ్యాకర్గా కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జైలు పంపించారు. సెంచల్ కూడా జైల్లో ఉన్నారు. సో అరెస్ట్ చేసినటువంటి పోలీసుల్ని నాగార్జున గారు, తర్వాత రాజమౌళి గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేశారు. కారణం, కొన్ని కోట్లు పెట్టి సినిమా తీస్తే ఆ శ్రమ అంతా ఈ హ్యాకర్స్ లాక్కెళ్ళిపోతున్నారు, పైరసీలు తయారు చేస్తున్నారు, పైరసీలతోటి మొత్తం కలెక్షన్స్ తగ్గిపోతున్నాయి అనేటువంటి యాంగిల్లో వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కానీ బట్ ఇలాంటి వాళ్ళు అనేక మంది ఇంకా పుట్టుకొచ్చే అవకాశం ఉంది. కాకపోతే కొంత ఉధృతి తగ్గేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇది లేదు కాబట్టి ఇంకా సినిమాలు రావు పైరసీలు అని చెప్పి అనుకోవడానికైతే లేదు. పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకుంటే కనుక ఖచ్చితంగా పైరసీలు అరికట్టగలరు. ఇతన్నే అరెస్ట్ చేయడానికి ఛాలెంజ్ తీసుకున్నారు, వ్యక్తిగతంగా వాళ్ళకి ఛాలెంజ్ చేశారు కాబట్టి. సో మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.